స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నెల్లూరు పోలీసు కవాతు మైదానంలో అంగరంగ వైభవంగా జరిగిన వేడుకల్లో మంత్రి నారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జిల్లా కలెక్టర్ ఆనంద్, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ వెంటరాగా పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. శాంతి కపోతాలను ఎగురవేశారు.
సార్, అది సరిగా ఊరలేదు సార్, దాన్ని వదిలించండి సార్. श्रीमान सलमान गॉड आपका निरीक्षण के लिए हाजिर है।
ఈనాడు మనం అనుభవిస్తున్న స్వాతంత్ర ఫలాలన్నీ కూడా ఎందరో వారందరూ కూడా తమ ప్రాణాలను అర్పించిన సందర్భంగా వాళ్ళందరి యొక్క జీవితాలను, వారి యొక్క పోరాట పటిమను ఈనాటి భావితరాల యువతకు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భావి పౌరులైనటువంటి విద్యార్థులందరూ కూడా ఆనాటి స్వాతంత్ర సమరయోధుల యొక్క త్యాగాన్ని మనం అందరం నెమరు వేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మరియు శాంతి కపోతాలను ఎగరవేయడం జరుగుతుంది. గౌరవ అతిథుల చేతుల మీదుగా త్రివర్ణ పతాక రంగులు కలిగినటువంటి బెలూన్లని ఎగరవేయడం జరుగుతుంది. అదేవిధంగా శాంతి కాముకమైన భారతదేశం శాంతిని ఆకాంక్షిస్తూ శాంతి కపోతాలను కూడా ఎగరవేయడం జరుగుతుంది. ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులు.
పోలీసు కవాతు మైదానంలో ప్రదర్శించిన ప్రభుత్వ శాఖల శకటాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి. విద్యా వ్యవస్థలో అమలు చేస్తున్న కార్యక్రమాలను తెలుపుతూ చక్కగా ప్రదర్శించిన విద్యాశాఖ, సమగ్ర శిక్ష శాఖకు ప్రథమ స్థానం దక్కింది. విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలు దేశభక్తి ఉప్పొంగేలా సాగాయి. విద్యార్థిని విద్యార్థులందరికీ మెమోంటోలను అందించి అభినందించారు.
ముందుకు పోతూ ఉంది మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. గట్టిగా ఒకసారి చప్పట్లు.
అదిగో నెల్లూరు ఆట పరికరాలు, ఓపెన్ జిమ్లు పచ్చదనంతో ఏర్పాటు చేశారు. ఇంకా 34 కొత్త పార్కులను ఏర్పాటు చేయడానికి 12 కోట్లతో మనకి నిధులు సమీకరించారు. అలాగే AMRU2 ఈ UIDF ద్వారా అనేక కార్యక్రమాలని మన జిల్లాలో పట్టణాభివృద్ధి సంస్థ ఏర్పాటు చేస్తుంది. వీళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. చూస్తున్న దృశ్యాలు మనకు కళ్లకు కట్టినట్లుగా మన గృహ నిర్మాణ శాఖ వారు ప్రదర్శించారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు సార్. తదుపరి మన ముందుకు వస్తున్నారు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు జిల్లా వారి శకటం. చూడండి, బేటీ పడావు, ఆడపిల్లని బతకనిద్దాం, ఆడపిల్లని చదవనిద్దాం అంటూ గ్రామాల్లో కూడా అన్నారు. చూడండి, మన శకటంలో ఒక పక్క ఉద్యానవన శాఖ, 5 ఎకరాల లోపున్న SC ST రైతులకు 100% రాయితీ, పశు సంవర్ధక శాఖ, మత్స్య శాఖ, వ్యవసాయ శాఖ అద్భుతమైన శకటాన్ని తీర్చిదిద్దారు.
यहाँ अपनी भी थोड़ी अदा थोड़ा अंदाज़ है।
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీసు కవాతు మైదానంలో వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లను మంత్రి Narayana, collector Anand, JC Karthik, municipal commissioner Nandan, జిల్లా స్థాయి అధికారులు పరిశీలించారు. దేశ రక్షణ కోసం పనిచేసిన మాజీ సైనికులకు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మంత్రి నారాయణ చేతుల మీదుగా భూమి పట్టాలను పంపిణీ చేశారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉత్తమ సేవలందించిన అధికారులు, సిబ్బందికి, వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన కళాకారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలను ఉద్దేశించి మంత్రి నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో పారదర్శకతతో కూడిన సుపరిపాలన అందిస్తూ శాస్త్ర సాంకేతిక సహాయంతో నూతన విధానాలను అనుసరిస్తూ గ్రామాలు, పట్టణాల అభివృద్ధికి అవినీతి రహిత సమాజాన్ని నెలకొల్పడమే లక్ష్యంగా మన ప్రభుత్వం అకుంఠిత దీక్షతో పనిచేస్తుందన్నారు. అన్ని నియోజకవర్గాల్లో విజన్ యాక్షన్ ప్లాన్ డాక్యుమెంట్ల మేరకు ప్రణాళికబద్ధంగా అభివృద్ధిని సాధించేందుకు ముందుకు సాగుతున్నట్లు మంత్రి వివరించారు. అనంతరం శాఖల వారీగా ప్రగతి నివేదికను మంత్రి తన సందేశం ద్వారా ప్రజలకు వివరించారు. ఈ వేడుకలకు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, నెల్లూరు నగరపాలక సంస్థ మేయర్ స్రవంతి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, రాష్ట్ర environment management corporation chairman Polamreddy Dinesh Reddy, రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి chairman P Krishnaiah, RTC zonal chairman Sannapareddy Suresh Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, joint collector Karthik, Nellore నగరపాలక సంస్థ కమిషనర్ ఓబులేసు నందన్, నెల్లూరు, ఆత్మకూరు ఆర్డీఓలు అనూష, పావని ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ వేడుకల్లో జిల్లా స్థాయి అధికారులు, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
ప్రణాళికలో ప్రథమ లక్ష్యమైన జీరో పావర్టీ అంటే పేదరికం లేకుండా చేయుటకు P4 విధానం ద్వారా ఈ జిల్లాలో 38,465 బంగారు కుటుంబాలను మార్గదర్శుల ద్వారా దత్తత తీసుకొనబడి ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యంతో సమాజంలోని అట్టడుగు 20% మంది ప్రజలను పేదరికం నుండి బయటకు తేవాలనే లక్ష్యంతో P4 విధానంలో పనిచేస్తున్నాం. 2023-24 సంవత్సరానికి నెల్లూరు జిల్లాలో జీడిపి 69,491 కోట్లు కాగా సంవత్సరానికి 15% వృద్ధి రేటుతో రాబో 5 సంవత్సరాల్లో 1,00,042 కోట్లకు చేరుతుందని అంచనాలు వేసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం పారదర్శకతతో కూడిన సుపరిపాలన భాగంగా శాస్త్ర సాంకేతిక సహాయంతో నూతన విధానాలను అనుసరిస్తూ 367 ప్లాట్లను కేటాయించడం జరిగింది. జిల్లా పరిధిలో ఇప్పటి వరకు 4013 ఎకరాల భూమిని సేకరించి 29 పారిశ్రామిక వాడలుగా అభివృద్ధిపరిచి ఔత్సాహిక పారిశ్రామికవేత్తల కొరకు అందుబాటులో ఉంచడం జరిగింది. చేనేత మరియు జౌళి శాఖ ముద్రా యోజన పథకం కింద చేనేత కార్మికులకు మరియు చేనేత సహకార సంఘాలకు ముడి సరుకుల కొనుగోలు మరియు వారి యొక్క వృత్తిని అభివృద్ధి పరచు కొరకు బ్యాంకుల ద్వారా 20% సబ్సిడీతో 18 మందికి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల చొప్పున రుణాలు మంజూరైనవి. జిల్లాలో గుమ్మల దిబ్బ, పాటూరు బ్లాక్ లెవెల్ చేనేత క్లస్టర్లకు 76 లక్షలతో ప్రాజెక్టు మంజూరై అందులో 86 మంది చేనేత కార్మికులకు 28 లక్షలు మొదటి విడతగా విడుదల చేయడమైంది. జిల్లా నీటి యాజమాన్య సంస్థ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా 3,49,000 కుటుంబాలకు జాబు కార్డులు ఇవ్వటం జరిగింది. ఈ సంవత్సరంలో 65 లక్షల పని దినములు కల్పించడం లక్ష్యం కాగా ఇప్పటి వరకు 59 లక్షల పని దినములు కల్పించి 143 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. పండ్ల తోటల పెంపకం గాను 1600 ఎకరాల్లో మొక్కల నాటుకు సంబంధించిన పనులు పురోగతిలో ఉన్నవి. అటవీ శాఖ జిల్లాలోని 6 నగర వనంలో 3 కావలి రేంజ్లో ప్రారంభించబడినవి. నెల్లూరు రేంజ్లోని కొత్తూరు రిజర్వ్ ఫారెస్ట్లో 50 హెక్టార్ల అటవీ ప్రాంతంలో నగర వనం ప్రారంభించబడినది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ.
నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.